హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సింపుల్గా ప్రిపేర్ చేసుకునే టేస్టీ snack అటుకుల వడలు. చాలా బాగుంటాయండి. కేవలం పది నిమిషాల్లో అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈవినింగ్ టైంలో పిల్లలకి ఇలా చేసి పెట్టారంటే ఒకటికి నాలుగు తినేస్తారండి, అంత బాగుంటాయి. పైన కొంచెం క్రిస్పీగా, లోపల నుంచి అయితే సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటాయి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు అటుకుల్ని తీసుకోండి. ఇప్పుడైతే ఈ అటుకుల్లోకి నీళ్ళని పోసుకొని ఒక రెండు మూడు సార్లు నీట్గా కడిగి తీసుకోవాలండి. ఇలా కడగడం వలన అటుకుల్లో ఏమైనా దుమ్ము లాంటిది ఉన్నా సరే మొత్తం చక్కగా క్లీన్ అయిపోతుంది. సో ఇలా బాగా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ అటుకులనైతే ఇప్పుడు ఒక స్టైనర్లోకి తీసుకుందాము. ఇలా స్టైనర్లోకి తీసుకొని ఒక బౌల్ మీద అలాగే ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేయండి. ఈలోపు మనకు అటుకులు కూడా చక్కగా నానిపోతాయి అన్నమాట. అలాగే ఇందులో ఏమైనా ఎక్స్ట్రా వాటర్ ఉన్నా సరే ఆ వాటర్ మొత్తం కిందికి వచ్చేస్తుందండి. ఇక్కడ చూడండి, అటుకులు ఎంత సాఫ్ట్గా చక్కగా నానిపోయాయో. అలాగే ఇందులోని వాటర్ కూడా మనకు ఇలా బౌల్లోకి అయితే వచ్చేస్తుంది. సో ఇలా నానపెట్టుకున్న ఈ అటుకుల్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇప్పుడైతే ఇందులోకి ఒక పావు కప్పు వరకు శనగపిండిని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. తర్వాత ఒకటి లేదా రెండు పచ్చిమిరపకాయలని కూడా ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఒక ఇంచు అల్లాన్ని ఇలా సన్నగా చాప్ చేసుకుని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్, అర టీ స్పూన్ వరకు జీలకర్ర, ఇందులో మనము శనగపిండి కూడా వేసాం కాబట్టి అర టీ స్పూన్ వాముని కూడా యాడ్ చేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. నెక్స్ట్ అయితే హాఫ్ టీ స్పూన్ వరకు చాట్ మసాలా. చాట్ మసాలా వేయడం వలన మంచి ఫ్లేవర్ యాడ్ యాడ్ అవుతుందన్నమాట. ఇప్పుడైతే ఇందులోకి సన్నగా తరిగిన కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ సన్నగా తరిగిన కొద్దిగా కరివేపాకుని కూడా వేసుకొని ఫైనల్గా రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. నేనైతే హాఫ్ టీ స్పూన్ వేస్తున్నానండి. మీరు తినే టేస్ట్ని బట్టి ఈ సాల్ట్ అనేది కొంచెం ఎక్కువ తక్కువ అయినా సరే చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇవన్నీ చక్కగా కలిసేలా ఇలా చేతితోనే బాగా మిక్స్ చేసుకోండి. ఫస్ట్ అయితే ఇందులో నీళ్ళేమీ వెయ్యొద్దండి. ఇలా అన్నీ బాగా కలుపుకున్న తర్వాత కన్సిస్టెన్సీ చెక్ చేసుకుంటూ తర్వాత అవసరాన్ని బట్టి ఇందులో నీళ్ళు అనేవి యాడ్ చేసుకోవాలన్నమాట. నీళ్లు కూడా ఒకేసారి ఎక్కువ వేయకుండా జస్ట్ ఇలా లైట్గా కొంచెం కొంచెం పోసుకుంటూ దీన్నైతే మనము సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఒకవేళ నీళ్లు ఎక్కువైపోయినట్లయితే మనకు వడలు అనేవి అంత పర్ఫెక్ట్గా రావన్నమాట. సో అందుకని చెప్పేసి కొద్ది కొద్దిగా నీళ్ళని యాడ్ చేసుకుంటూ పిండినైతే ఇలా కలుపుకోవాలండి. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. మనము ఇలా చేతితో తీసుకొని ముద్దలా చుట్టుకున్నప్పుడు మనకు ముద్దలా ఫామ్ అవ్వాలండి. సో ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఇలా కలుపుకున్న ఈ మిశ్రమంలో నుంచి ఇప్పుడు కొద్దిగా మిశ్రమాన్ని తీసుకొని ఫస్ట్ ఇలా రౌండ్ బాల్ లాగా ప్రిపేర్ చేసుకోండి. తర్వాత ఈ బాల్ని ఇలా అరచేతిలో పెట్టుకొని రౌండ్ షేప్ వచ్చేలా చుట్టుకొని లైట్గా ప్రెస్ చేయండి. అంటే మనము వడలాగా ప్రెస్ చేసుకోవాలన్నమాట. ఇలా రౌండ్గా వడ షేప్ వచ్చేలా చుట్టుకోవాలండి. ఒకవేళ కొద్దిగా క్రాక్స్ అనేవి వచ్చి వచ్చినట్లయితే ఇలా అడ్జస్ట్ చేసేయండి, సరిపోతుంది. సో ఇలా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా అన్నింటినీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి పెట్టుకొని వీటినైతే ఇప్పుడు రెడీగా పక్కన ఉంచుకొని స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ వేయొద్దండి, జస్ట్ ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు వేసినా సరిపోతుంది. ఇలా ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ని బాగా వేడి చేసుకొని తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ వడల్ని అయితే ఇందులోకి యాడ్ చేసుకోవాలి. గ్యాస్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఎన్ని పడతాయో అన్నింటినీ వేసుకోండి. నేనైతే ఇక్కడ మొత్తం అన్నీ ఒకేసారి వేసేస్తున్నానండి. ఇలా వడలని యాడ్ చేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు వీటిని కదపకుండా అలాగే ఫ్రై చేసుకోవాలండి. ఇలా రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలన్నమాట. ఇదే విధంగా అన్నింటినీ ఇంకొక వైపుకి టర్న్ చేసుకున్న తర్వాత రెండో వైపు కూడా ఒక రెండు నిమిషాల పాటు అలాగే ఫ్రై చేసుకుని తర్వాత అటు ఇటు తిప్పుతూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే లో టు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోండి. చక్కగా వేగిపోతాయి. చూడండి ఎంత చక్కగా ఫ్రై అయిపోయాయో, అలాగే ఎంత మంచి కలర్ వచ్చిందో. ఇక్కడ చూస్తున్నారు కదండి, రెండు వైపుల నుంచి కూడా మంచి గోల్డెన్ కలర్లోకి అయితే ఈ వడలు ఫ్రై అయిపోయాయి. అలాగే ఆయిల్ కూడా మనం వేసిన ఆయిల్ ప్యాన్లో అలాగే ఉంది, గమనించండి. ఎందుకంటే ఈ వడలకి ఆయిల్ అయితే అస్సలు ఎక్కువగా పీల్చవన్నమాట. చాలా తక్కువ ఆయిల్తో అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకునే టేస్టీ snack అండి ఇది. ఇప్పుడైతే మనము ఈ వడల్ని ఆయిల్ నుంచి తీసేసి తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. అంతేనండి, వేడివేడిగా సర్వ్ చేశారంటే పిల్లలే కాదండి పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా చాలా బాగుంటాయి అన్నమాట. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. సో ఫ్రెండ్స్ చూశారు కదండి ఇవాల్టి వీడియో. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.